ఈ మధ్యకాలంలో ప్రధానమంత్రి గారి గురించి దేశ ప్రజలే సిగ్గుతో తలదించుకునే పద్ధతిలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్, వారి తనయుడు కేటీఆర్, వాళ్ళ కొద్దిమంది మంత్రులు, అంతేకాకుండా హైదరాబాద్ నగరంలో పోస్టర్లు, హోర్డింగ్లు, ఫ్లెక్సీలు పెడతా ఉన్నారు. ఈ ప్రధానమంత్రి మా రాష్ట్రానికి రావద్దని, ఏం ముఖం పెట్టుకొని మా గడ్డ మీద అడుగు పెడుతున్నామని చెప్పి చాలా చిల్లరగా మాట్లాడుతున్నారు. ఇంకా దారుణమైన అంశం ఏంటంటే సోషల్ మీడియాలో ఒక రావణాసురుడి బొమ్మను సృష్టించి ఇటొక పది తలలు అటొక పది తలల పేరిట వారి గురించి పెట్టినటువంటి ఆ సోషల్ మీడియా క్లిప్పులను చూస్తే గింత నీచులా వీళ్ళు, గింత సంస్కారహీనులా అని చెప్పి ఇవాళ ప్రజలు భావిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా తెలంగాణ ప్రజలు ప్రపంచ చిత్రపటం మీద ప్రపంచ దేశాలలో వెలుగుతున్న మోడీ గారి గురించి, ప్రపంచంలో భారత బిడ్డలు గర్వపడేటువంటి ప్రధానమంత్రి అని చెప్పి గర్వపడుతూ ఉంటే తెలంగాణ ముఖ్యమంత్రి మన ప్రధాని గురించి ఇట్లా మాట్లాడడం అనేది ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు.